Hi friends, welcome back to Smile Nursing Tutorial. ఈరోజు మనము ప్రతిరోజు బలానికి తాగేటటువంటి పాల గురించి వివరంగా తెలుసుకున్నాం. పాలు చాలా శక్తినిస్తాయని, అందులో కాల్షియం ఉంటుందని, బిడ్డల ఎదుగుదలకు ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ప్రతిరోజు పాలు త్రాగటం అనేది అలవాటైపోయింది. అదే కాకుండా ఆ పాలతో పెరుగు కూడా తయారు చేసుకుంటుంటాం. మరి ఈ రోజుల్లో పాలు తాగాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా కల్తీనే. టౌన్ కానీ, పల్లెలు కానీ, సిటీలు కానీ ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క ఎనుములకి ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ ఇచ్చి ఏదైతే ఎనుము కానీ ఆవు కానీ పాలు తన బిడ్డ కోసం దాచుకొని ఉంటుందో ఆ పాలన్నీ కారిపోయేటట్టు ఇస్తూ ఉంటారు. మరి ఈ ఇంజెక్షన్ వేసి ఆ పాలల్లో ఇవ్వడం వలన ఆ పాలల్లో ఈ ఇంజెక్షన్ మిక్స్ అయిపోయి చిన్నపిల్లలు తాగితే వాళ్ళకు చిన్న వయసులోనే ఊబకాయం వచ్చేటువంటి పరిస్థితి, హార్మోనల్ ఇంబ్యాలెన్సు, మరి పిల్లలు తొమ్మిది సంవత్సరాల్లోనే పెద్దగా ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాల పిల్లల్లాగా కనిపించడం, మరి ఆడపిల్లలైతే త్వరగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లోనే పుష్పవతి కావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము పాలు కొనేటప్పుడు ఎవరైతే మంచిగా ఎనుములకు ఎటువంటి ఇంజెక్షన్స్ ఇవ్వకోకుండా నమ్మకంగా ఉంటారో అలాంటి వాళ్ళ దగ్గర మనం పాలు తీసుకొని మన పిల్లలకి ఇవ్వడము, మనం వాడుకోవడం వల్ల మనం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనతో పాటే మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొందరకు షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. Thank you for watching this video.